Hero Siddharth ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించిన ఈయన రెండు వేల నాలుగులో బాయ్స్ అనే మూవీ ద్వారా ఇండస్ట్రీకి హీరోగా పరిచయమై అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ మనల్ని ఎంతగానో అలరిస్తున్నారనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటిలో మహాసముద్రం అనే మూవీలో డ్యూయల్ రోల్లో శర్వానంద్ మరియు సిద్ధార్థ్ జంటగా నటించిన ఈ మూవీలో సిద్ధార్థ్కి భార్యగా అదితి రావ్ నటించారు. తన మొదటి పరిచయంలోనే ప్రేమలో పడి గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట రీసెంట్గానే మార్చి ఇరవై ఎనిమిదిన ఎంగేజ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ ఫోటోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ సీసెడ్ ఎస్ ఈసెడ్ ఎస్ అనే క్యాప్షన్ని యాడ్ చేశారు ఇరువురు. అయితే ఆ ఫొటోస్ తెగ వైరల్గా మారాయనే చెప్పాలి సోషల్ మీడియాలో. అయితే ఈరోజు తెలంగాణలోని రంగనాయక స్వామి గుడిలో వీరి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. చాలా సింపుల్గా అతి తక్కువ మంది బంధుమిత్రుల సమక్షంలో పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు ఇరువురు. అయితే నువ్వు నా సూర్యుడివి, చంద్రుడివి మరియు నక్షత్రాన్ని అనే క్యాప్షన్ యాడ్ చేస్తూ మిస్టర్ అండ్ మిసెస్గా మారిపోయామంటూ వాళ్ళు క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ జంటను చూసిన వీరి అభిమానులు ఎంతో ఎంతో చూడముచ్చటగా ఉన్నారంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని చూడముచ్చటైన ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.